శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి శుక్ర మహాదశ పట్టబోతుంది బిడ్డ. నువ్వు అవునన్నా కాదన్నా ఇకపై 100% జరగబోదిదే, నాది గ్యారంటీ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక ధైర్యమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారు ఏమనుకుంటున్నారంటే, బిడ్డ నువ్వు ఉన్న స్థాయి నీ మాట విలువని నిర్ణయిస్తుంది. కాబట్టి తల్లి, నువ్వు ఎవ్వరికీ అందనంత ఎత్తుకు ఎదిగినప్పుడు నువ్వు ఒక చిన్న చిరునవ్వు నవ్వినా దాని వెనక ఏదో ఒక అర్థం ఉందని నలుగురు మాట్లాడుకుంటారు. నువ్వు పలకరిస్తే నీ వ్యక్తిత్వం ఎంత గొప్పదో అని పొగుడుతారు. అదే నువ్వు ఓ పరాజితుడుగా మిగిలినప్పుడు బిడ్డ, ఎదుటి వారికి మంచి చెప్పాలని నువ్వు ఎంత ప్రయత్నించినా సరే నిన్ను లోకుగానే చూస్తారమ్మా. అదే ఈ లోకం తీరు. కాబట్టి తల్లి, కోపం కన్నా మౌనం చాలా గొప్పది. కోపం నీ బలం కాదు, అదే నీ బలహీనత. ఎందుకంటే బిడ్డ, అది నీ పతనానికి పునాదులు వేస్తుంది, బలమైన బంధాలను కూడా దూరం చేస్తుంది. మౌనం చేతకానితనంలా కనిపించవచ్చు, కానీ అది దూరమైన బంధాలను కూడా దగ్గర చేయగలదమ్మా. కోల్పోయిన మానసిక ప్రశాంతతను కూడా తిరిగి ఇవ్వగలదు. అంత శక్తివంతమైనది. అందుకే పట్టరాని కోపం నీకు వచ్చినప్పుడు ఆ కోపాన్ని కనిపించిన వాళ్ళ మీద చూపించకుండా కాసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు బిడ్డ. తేడా అనేది నీకే తెలుస్తుంది. కాబట్టి తల్లి, బ్రతుకు పందెంలో గెలవడం ఎప్పుడు కూడా అంత తేలిక ఎవ్వరికీ కూడా కాదు. నిన్ను ఎన్నో కష్టాలు చుట్టుముట్టు ఉండొచ్చు, మరెన్నో కన్నీళ్ళు నేలరాలుండొచ్చు, బలమైన బంధాలు విడిపోవచ్చు, ఎదుటివారి మాట్లాడే మాటలకి నీ గుండె ముక్కలైపోవచ్చు, జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగలవచ్చు, నీ మనసుకు ఎన్నో గాయాలవ్వచ్చు. కానీ సహనంతో ఉండు. ప్రతి అనుభవాన్ని కూడా పాఠంగా నేర్చుకోవాలి బిడ్డ. నీ బలహీనతలపై అనుక్షణం నీ బలంతో యుద్ధం చేస్తూ వీరుల్లా నువ్వు పోరాడితే నీ గెలుపును ఆపడం ఇంకా ఎవ్వరి తరం కూడా కాదు బిడ్డ.
నేను అలా ఉండాలి, అంత రేంజ్లో ఎదగాలని కలలు నీకుంటే తల్లి, లక్ష్యం వైపుగా నీ పని ఇప్పుడే మొదలుపెట్టు. రేపు ఉందిలే, ఇంకా టైం ఉందిలే అని నువ్వు వాయిదా వేస్తే నీ కలలను ఎప్పుడు కూడా నువ్వు నిజం చేసుకోలేవు. నీ గమ్యాన్ని ఎప్పటికీ కూడా అందనంత దూరంగానే ఉండిపోతుంది తల్లి. అడుగు ముందుకు వేస్తేనే కదా నీ యొక్క దూరం తగ్గేది. కాబట్టి ఈ రోజు నుంచే కష్టపడు. మంచి రోజుల కోసం ఎప్పుడు కూడా వెతకద్దు బిడ్డ. అర్థమైంది తల్లి? ఈ భూమి మీద దారి లేని గమ్యం అంటూ ఏది ఉండదమ్మా, అంతం లేనిదంటూ ఉండదు. అలాగే నీ సమస్యకు ఒక పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. ఎందుకో చెప్పనా తల్లి? అది నీకు కనపడకపోయినంత మాత్రాన ఆ సమస్యకు పరిష్కారం లేదని కాదు. ఎప్పుడు కూడా అది దొరికే దిశగా నువ్వు ప్రయత్నం చేయడం లేదు. ఎందుకంటే తల్లి, కాబట్టి కన్నీళ్ళు నీకు పరిష్కారం ఎప్పుడు కూడా చూపవు. బుర్రకి పదును పెట్టి ఆలోచించు. నీ సమస్యకు మార్గం ఇట్టే కనిపిస్తుంది బిడ్డ. నైపుణ్యం నీకు గుర్తింపును తెస్తే వ్యక్తిత్వం నీ విలువను పెంచుతుంది. కాబట్టి బిడ్డ, నీ నైపుణ్యాన్ని అంటే నువ్వు ఏదైతే పని చేస్తున్నావో, నీకు ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉందో, నువ్వు ఏదైతే ఒక పని చేసి సాధించాలి అనుకుంటున్నావో ఆ యొక్క నైపుణ్యంలో ఎప్పటికెప్పుడు కూడా సానబెట్టుకోవడం ఎంత ముఖ్యమో నీ వ్యక్తిత్వాన్ని కాడు కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎదగాలనే తపనతో తప్పటడుగులు వేసి నీ క్యారెక్టర్ని అంటే నీ యొక్క విలువల్ని ఎప్పుడు కూడా చంపుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా అందరూ కూడా నీ వ్యక్తిత్వం గురించే మాట్లాడతారని గుర్తుంచుకో బిడ్డ. కలలు కని వాటిని నిజం చేసుకోవాలనే దృఢ నిశ్చయం ఉంటే సరిపోదు. క్రమశిక్షణ, శ్రద్ధ, సబూరి, అంకితభావం ఉండాలి. నువ్వు చేసే పని మనస్ఫూర్తిగా చేయాలి. నీ బుద్ధి, నీ మనసు ఒక్కటే పని చేసినప్పుడు నిన్ను ఎవ్వరు కూడా ఆపలేరు బిడ్డ. ఇది గ్రహించకే ఎంతో మంది కళ్ళు కోరికలా మిగిలిపోతున్నాయి. మరి నీ కళ్ళు కూడా కోరికలకేం పరిమితం చేసుకుంటున్నావా తల్లి, లేక జీవితంగా మార్చుకుంటావా? అది నీ చేతిలోనే ఉందమ్మా. ఇంకా అర్థమైందనుకుంటా తల్లి. జీవితం అనే సంగ్రామంలో నువ్వు వేసిన తప్పటడుగులు నిన్ను ఓటమి వైపుకు నెట్టుకుని పోతున్నాయి. కానీ కంగారు పడి ఓటమి నొప్పుకొని వెన్ని చూపి పారిపోకు బిడ్డా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన తప్పుల నుంచి పొందిన అనుభవాలే మిగిలిన యుద్ధానికి నీ దగ్గరున్న అతి పెద్ద ఆయుధాలమ్మా. కాబట్టి వాటిని నీ బలంగా మార్చుకుని పోరాడు. అవే నీ గెలుపుకు నిన్ను చేరువ చేస్తాయి. నీకు ఇక్కడి నుంచి కూడా నీకు శుక్ర మహాదశ ప్రారంభమైంది బిడ్డ. నువ్వు ఏం చేసినా సరే, ఏం చేయాలనుకున్నా సరే తప్పకుండా అందులో విజయం లభించేలా నేను చేస్తాను. నువ్వు ఎన్ని ఎత్తులు వేసినా కాలం వేసే ఎత్తులు అంటే పాచికల ముందు అవేవి కూడా పారవమ్మా.
ప్రతి ఒక్కరి జీవితానికి కూడా ఓ కారణం ఉంటుంది. పైగా కాలం తెరచాపలా నిన్ను దానివైపే నెట్టుకుపోతుంది. అందుకే మనస్ఫూర్తిగా జీవించు, ధైర్యంగా జీవించు. నీ చివరి రోజుల్లో నలుగురు మెచ్చేలా కొన్ని మంచి జ్ఞాపకాలైనా సరే నీ జీవితంలో ఉండేలా చూసుకో బిడ్డా. నేనేం చెప్పినా సరే నీ మంచికే అని నీకు తెలుసు కదమ్మా. కాబట్టి నీకు ఎప్పుడు కూడా తోడుగా, నీడగా, ధైర్యంగా, అండగా, రక్షణగా ఉంటాను. ఇది మాత్రం మర్చిపోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.